మన ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారు లోక్సభలో, రాజ్యసభలో ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ యాక్ట్కు వ్యతిరేకంగా ఈ నిరసనను మేము రాజమండ్రి ముస్లిం ఐక్య వేదిక తరపున ఈ యొక్క నిరసన ర్యాలీని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఏదైతే వక్ఫ్ యాక్ట్ను 2025ను ఉమ్మీద్ బిల్లు పేరుతో రాజ్యసభలో, లోక్సభలో ప్రవేశపెట్టి దాంట్లో గెలిపించుకోవడం జరిగిందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేమందరం కూడా ముస్లిం ఐక్య వేదిక రాజమండ్రి మహిళలు, పురుషుల తరపున మేమందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, కేరళకు చెందినటువంటి ఒక హిందూ సంస్థ శ్రీ గురునానక్ సనాతన ధర్మ ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ కూడా దీనికి వ్యతిరేకంగా ముస్లిం సమాజంతో పాటు మా సమాజానికి, అంటే హిందూ సమాజానికి, ఇంకా క్రిస్టియన్ సమాజానికి కూడా ఈ యొక్క వక్ఫ్ యాక్ట్ ద్వారా చాలా ప్రమాదాలు కొని తెచ్చుకునేటటువంటి విధంగా ఈ వక్ఫ్ యాక్ట్ ఉందని చెప్పి వారు ఆరోపించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది ఆర్టికల్ 25, 26 ప్రకారం మత స్వేచ్ఛకు విఘాతం కలిగించేటటువంటి ఈ యాక్ట్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా భారత రాజ్యాంగం ప్రజాస్వామికంగా ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ హక్కును కాలరాసే విధంగా ఈ యాక్ట్ ఉన్నందుకు వెంటనే దీన్ని రాజ్యసభలో ఉపసంహరించుకుని ముస్లింలకు ఒక భరోసా కల్పించాలని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఆర్టికల్ 14 ఏదైతే ప్రజాస్వామ్య హక్కులను కాపాడండి అని చెప్పి భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యానికి ఎక్కువ రక్షణ కల్పించే విధంగా ఏదైతే ఆర్టికల్ను రూపొందించిందో ఆ ఆర్టికల్ అన్నింటినీ కూడా కాలరాసే విధంగా ఈ యొక్క యాక్ట్ ఉంది. కాబట్టి ముస్లిం సమాజానికి ఈ యాక్ట్ వద్దు, ఈ యాక్ట్ను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ రాజమండ్రి ముస్లిం ఐక్య వేదిక తరపున మేమందరం కూడా ఈ రోజు ఈ నిరసనను తెలియజేయడం జరిగింది.
భారత్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లౌకిక భారతదేశ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా భారతదేశంలో ఉన్న ముస్లింల అస్తిత్వాన్ని ప్రశ్నార్థకం చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు తీసుకొచ్చినటువంటి అనేక నల్ల చట్టాల్లో భాగంగానే కంటే కొనసాగింపుగా ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం 24ను తీసుకొచ్చి దాన్ని 25లో బిల్లుగా మార్చి 8 లక్షల పైచిలుకు ఉన్నటువంటి భారతదేశంలోని వక్ఫ్ బోర్డు సంబంధించిన భూములను 8 లక్షల పైచిలుకు ఎకరాల భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. దీనికి ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా, మహిళలు, పురుషులు, పిల్లలన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డెక్కుతాం, దీనికి నిరసన తెలియజేస్తాం. మా డిమాండ్ ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా తీర్మానం చేయాలి. భారతదేశ పార్లమెంట్లో మరొకసారి పార్లమెంటు ఏర్పాటు చేసి వక్ఫ్ బిల్లును రద్దు చేయాలి. అంతవరకు కోర్టు ద్వారా ప్రజా పోరాటాల ద్వారా ప్రజాస్వామ్యవాదులను, సెక్యులర్ వాదులను, మానవతావాదులను, సర్వ మతాల వారిని కలుపుకొని వక్ఫ్ బోర్డు, వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉంటాం. వక్ఫ్ బిల్లు రద్దయ్యే వరకు భారతదేశంలోని ముస్లింల పోరాటం ఆగదు. జై హింద్.
ఈరోజు ముస్లిం ఐక్యవేదిక రాజమండ్రి ఆధ్వర్యంలో ఏదైతే నల్ల చట్టాలు ఉన్నాయో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం ఏదో దీనికి వ్యతిరేకంగా భారీ ర్యాలీని తీయడం జరిగింది. కేవలం రాజమండ్రిలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా అనేక నగరాల్లో ర్యాలీలు జరుగుతున్నాయి. ఈ ర్యాలీల యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఏదైతే భారత ప్రభుత్వం తీసుకొచ్చిందో అడ్డదారిలో తనకు మెజారిటీ ఉందని కాదని చెప్పి ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక చట్టం ఏదో తీసుకొచ్చిందో దాన్ని పూర్తిగా రద్దు చేసే వరకు కూడా ఈరోజు ఈ నిరసనలు జరుగుతాయని, ఈ నిరసనలు కేవలం మొదలు మాత్రమే, రాబోయే రోజుల్లో ఇంకా భారీ స్థాయిలో ధర్నాలు, జైలు భరోలు, రాస్తా రోకోలు, ఇంకా వివిధ రకాల కార్యక్రమాలు చేసి పబ్లిక్ మీటింగ్స్, గ్యాదరింగ్స్, అదేవిధంగా ఇంటలెక్చువల్ మీట్స్ చేసి మేము ఈ బిల్లుని పూర్తిగా ప్రజాబలంతో ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ మరియు సెక్యులర్ హిందూవాదుల ప్రజాబలంతో ఈ బిల్లుని పూర్తిగా తిప్పికొడతామని చెప్పి ఈ విధంగా మీ అందరూ కూడా తెలియజేసుకున్నాం.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ వక్ఫ్ సవరణ చట్టం 2025 ఏదైతే ఉందో ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది. ఇది పౌరుల హక్కులను, మత స్వేచ్ఛ హక్కును, స్వాతంత్ర హక్కును పూర్తిగా కాలరాస్తోంది. ఇది కేవలం తనకు ఉభయ సభల్లో ఉన్నటువంటి మెజారిటీని అడ్డు పెట్టుకుని తీసుకొచ్చినటువంటి చట్టం ఇది.
బాబు డ్రైవర్ ఎక్కడండి?
ప్రతిపక్షాలు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం అయితే దాటవేసింది, కానీ సుప్రీంకోర్టులో ఒక్క ప్రశ్నకు కూడా సరిగ్గా సమాధానం ఇప్పటి వరకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇది.
కొద్దిగా వెనకకు.
కాబట్టి ఇది దేశ రాజ్యాంగాన్ని కాలరాసేందుకు, దేశ రాజ్యాంగం యొక్క విలువలను కాలరాసేటువంటి నల్ల చట్టం ఇది.
भाई जरा लेडीज है, जेंट्स जरा बाजू करके तो अच्छा रहता।
ఎలా అయితే రైతు చట్టాలను వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందో ఆ పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి తప్పకుండా ఏర్పడుతుంది.
नहीं तो पीछे आयत है, लेडीज के उधर है, जेंट्स जरा साइड हो तो अच्छा रहता, लोगों को स्पेस मिलता है, जरा धूप भी है।
కేంద్ర ప్రభుత్వం ఈ నల్ల చట్టాన్ని, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది భారత రాజ్యాంగానికి స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి చట్టం ఇది.